అందరికీ జై శ్రీరామ్. కర్మలు ఎన్ని రకాలు? అయితే మానవుడు చేసే తప్పుల్లో ఎటువంటి తప్పుకు ఎటువంటి కర్మ ఉంటుంది? స్టోరీ అయితే ఎండ్ వరకు చూడండి, ఫుల్ ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఒకటోది కర్మ రహస్యం. అది సృష్టి నుంచి జీవి బ్రతకడానికి కర్మే మూలం. మనిషి ఆలోచన, మాట, చేతలన్నీ కర్మలుగానే పరిగణిస్తారు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెబుతాడు, కర్మ చేయకుండా ఎవ్వరూ ఉండలేరు. కనుక కర్మలు అనివార్యమని, మనిషి వాటిని బంధంలో ఉండిపోతాడని. ఇది జీవనయాత్రలో మొదటి సత్యం. మనకు తెలిసినా తెలియకపోయినా కర్మలు ఆత్మతో చేరి వస్తూనే ఉంటాయి. రెండవది sanchitha karma. ఇది గత జన్మలన్నిటి కర్మల సంహారం. వేలాది జన్మలో మనం చేసిన మంచి చెడు పనులన్నీ ఇక్కడ నిల్వ ఉంటాయి. ఇది ఒక పెద్ద గ్రంథాలయం లాంటిది. ప్రతి పుస్తకం ఒక జన్మ కథ. అందులో నుంచి కొంత భాగమే మన ప్రస్తుత జన్మలో అనుభవించడానికి వస్తుంది. మిగతావి నిల్వగానే ఉంటాయి. సంచిత కర్మలే మన భవిష్యత్తు పథాన్ని కూడా నిర్ణయిస్తాయి. మూడవది ప్రారంభ కర్మ. సంచిత కర్మలోంచి ఒక భాగం ఈ జన్మలో ఫలిస్తుంది. దీనిని ప్రారంభ కర్మ అంటారు. మన శరీరం, కుటుంబం, పుట్టిన ప్రదేశం ఇవన్నీ దీనివల్లే నిర్ణయమవుతాయి. శివాజీ పేదరికంలో పుట్టిన వీరత్వం పొందేవాడు. కర్ణుడు సూర్యకుమారుడే అయినా కష్టాలు పడటం ఇవన్నీ ప్రారంభ కర్మ ఫలితాలు. ప్రారంభ కర్మను ఎవరూ తప్పించుకోలేరు. దేవతలు కూడా దీనికి బంధులే. నాలుగవది ఆగామి కర్మ. మనిషి ఈ జన్మలో చేసే కొత్త పనులు భవిష్యత్తులో ఫలిస్తాయి. వీటిని ఆగామి కర్మ అంటారు. ఇది విత్తనం వేసినట్టు భవిష్యత్తులో చెట్టు పెరుగుతుంది. అంటే ఈ జన్మలో విత్తనం వేస్తే వచ్చే జన్మలో చెట్టు పెరుగుతుంది అని అర్థం. ధర్మకార్యాలు చేస్తే పుణ్యం, పాపకార్యాలు చేస్తే శాపం వస్తుంది. భవిష్యత్తులో జన్మలో ఏం జరుగుతుందో ఇవే నిర్ణయిస్తాయి. అందుకే మనం జాగ్రత్తగా జీవించాలి. ఐదవది క్రియామణ కర్మ. ఇది ప్రస్తుత క్షణంలో జరుగుతున్న కర్మ. మన ఆలోచన, మన పనులన్నీ క్రియామణ కర్మలోకి వస్తాయి. ఇది వెంటనే ఫలించవచ్చు కానీ లేదా ఆగామిగా నిలవవచ్చు. ఉదాహరణకు అబద్ధం చెబితే వెంటనే నమ్మకం పోతుంది. అలాగే సత్సంగం చేస్తే మనసు ప్రశాంతంగా అవుతుంది. అందుకే ప్రస్తుత కర్మనే మన చేతిలో ఉన్న నిజమైన శక్తి అంటారు. ఆరవది నిత్య కర్మలు. ఇవి ప్రతిరోజు చేయవలసిన ధన్య ధర్మకార్యాలు. ఉదయం స్నానం, సంధ్యావందనం, పూజ ఇవన్నీ నిత్యకర్మలోకే వస్తాయి. వీటిని వదిలేస్తే పాపం పోగవుతుంది. మనిషి జీవితానికి ఇవి పునాది వంటివి. ఇవి ఆత్మశుద్ధిని ఇస్తాయి. భారతీయ సంస్కృతిలో ప్రతి ఒక్కరికి జీవితానికి ఇవే క్రమశిక్షణని ఇచ్చాయి. ఏడవది నైమిత్తిక కర్మలు. కొన్ని ప్రత్యేక సందర్భాలలో మాత్రమే చేయవలసిన కర్మలు ఉంటాయి. గ్రహణ సమయంలో స్నానం, శ్రాద్ధం, పితృకార్యాలు ఇవి ఉదాహరణలు. దీన్ని నైమిత్తిక కర్మ అంటారు. ఇది కర్మబద్ధమైన జీవనానికి గుర్తు. జీవితం ఒక వేదిక అయితే నైమిత్తిక కర్మలు ప్రత్యేక దృశ్యాల్లో వంటివి. వాటితో జీవితం పూర్ణత పొందుతుంది.
ఎనిమిదవది కామ్య కర్మలు. కోరిక కోసం చేసే కర్మలు ఇవి. పుత్ర సంతానం కోసం పుత్ర కామేష్టి యజ్ఞం, సంపద కోసం వ్రతాలు ఇవన్నీ కామ్య కర్మలు. ఇవి తప్పనిసరిగా కావు, కానీ మన కోరికలను అనుగుణంగా ఉంటాయి. కోరిక మంచిదైతే ఫలితం మంచిదే. కోరిక స్వార్థం కోసం చేస్తే బంధన పెరుగుతుంది. అందుకే కామ్యకర్మలు ద్వంద్వ ఫలితములు కలిగి ఉంటాయి. తొమ్మిదవది నిషిద్ధ కర్మలు. ఇవి శాస్త్రం నిషేధించిన పనులు. హింస, దొంగతనం, మోసం ఇవన్నీ నిషిద్ధ కర్మలు. ఇవి చేసిన వారికి పాపమే తప్ప వేరే దారి ఉండదు. ఇలాంటి కర్మలు మనిషిని నరకానికి తోడేస్తాయి. మహాభారతంలో దుర్యోధనుని జీవితం దీనికి ఉదాహరణ. కాబట్టి వీటిని దూరం పెట్టడం జీవితం యొక్క ప్రధాన కర్మ, ప్రధాన ధర్మం కూడా. పదవది శ్రేయస్కర కర్మలు. ఇవి ఆత్మోన్నతి కోసం చేసే కర్మలు. భక్తి, జ్ఞానం, సేవ, ధ్యానం ఇవన్నీ శ్రేయస్కర కర్మలు. ఇవి మనసు పరిశుద్ధి చేస్తాయి, ఆత్మను మోక్షానికి దగ్గర చేస్తాయి. ఇవి కర్మలలో అత్యున్నతమైనవి. మనిషి వీటితోనే బంధనాల నుండి విముక్తి పొందగలడు. పదకొండవది శుభ శుభ కర్మలు. కర్మలు రెండు రకాల ఫలితాలను ఇస్తాయి, శుభం లేదా అశుభం. ధర్మకార్యాలు చేస్తే శుభం, పాపకార్యాలు చేస్తే అపశుభం. ఇది విత్తనం వేసినట్టే, ఏ విత్తనం వేస్తే అలాంటి పండు వస్తుంది. శుభకర్మలు మనకు సుఖాన్ని ఇస్తాయి, అశుభ కర్మలు దుఃఖాన్ని తెస్తాయి. ఇవి రెండు జీవితంలో యొక్క యమలక వలె ఉంటాయి. పన్నెండవది సాక్షి కర్మలు. కొన్ని కర్మలు మనం చేయకపోయినా వాటికి సాక్షిగా నిలబడడం కూడా కర్మగా పరిగణిస్తారు. ఉదాహరణకి చెడు పని మౌనంగా అంగీకరించడం, ఇది కూడా పాపాల ఫలితాన్ని ఇస్తుంది. అందుకే శాస్త్రం చెబుతుంది, ధర్మాన్ని సాక్షి అవ్వాలి, అధర్మానికి కాదు. ఇది సత్యానికి బలాన్ని ఇస్తుంది. ఇదే ధర్మో రక్షిత రక్షిత అనే సూత్రానికి మూలం. పదమూడవది అనుకోని కర్మలు. కొన్ని కర్మలు మనం ఉద్దేశపూర్వకంగా చేయకపోయినా జరుగుతాయి. ఉదాహరణకి అనుకోకుండా ఒక చీమను తొక్కడం. ఇలాంటి కర్మలకు ఫలితం తక్కువగానే ఉంటుంది. కానీ ఇవి కూడా కర్మఫలాల ఖాతాలోనే చేరుతుంది. శాస్త్రం వీటిని అజ్ఞాన పాపాలు అంటుంది. ఇవి భవిష్యత్తులో పశ్చాత్తాపం ద్వారా క్షమించబడతాయి. పద్నాలుగవది మోక్ష మార్గ కర్మలు. ఇవి ఆత్మను బంధనాల నుంచి విడిచి విడిపించే కర్మలు. ధ్యానం, యజ్ఞం, దానం, తపస్సు ఇవన్నీ మోక్ష మార్గాన్ని చూపుతాయి. మనిషి వీటితో తన సంచిత కర్మలను కాల్చగలడు. ఇవి కర్మలలో అత్యున్నతమైన మార్గం. శ్రీకృష్ణుడు గీతలో కర్మయోగం ద్వారా విముక్తిని చెప్తా చెప్పాడు. అది మోక్ష మార్గ కర్మల తుది ఫలితం.
అయితే ఆఖరిది కర్మ తుది తీర్పు. మనిషి జీవితమంతా కర్మల వలయంలోనే తిరుగుతాడు. సంచిత, ప్రారంభ, ఆగామి, క్రియమాణ ఇవన్నీ ఆత్మను చుట్టుపెట్టిన వలలు. కానీ ధర్మకార్యాలు చేసే జ్ఞానం సంపాదించి భక్తి చూపితే ఆత్మ బంధనాల నుంచి బయటపడుతుంది. కర్మల తుది తీర్పు మోక్షమో మరలా జన్మమో, అదే సృష్టి నియమం. కర్మలే మనిషిని పునర్జన్మలకు సంబంధిస్తాయి, అంటే మోక్షానికి కూడా నడిపిస్తాయి. అయితే మనం చేసే ప్రతి పనిలో ఒక కర్మ ఉంటుంది.